బొంజూర్ అందరికీ, నేను మీ మా హంగామా ఛానల్ నవీన్ని. 14 డేస్ ఛాలెంజ్లో డే 2 స్నేహ ఫ్రెండ్ సర్కిల్ Vinayaka Chavithi 9 రోజుల నిత్యాన్నదానంలో డే 1. మొత్తం 4 పొయ్యిలు వెలిగిస్తాం అనమాట. అయినా కానీ ఏమవుతుందంటే 4 పొయ్యిలు వెలిగించినా కానీ కొంచెం లేట్ అయిపోయిందండి ఫస్ట్ రోజు కాబట్టి. అంటే అప్పటికి స్టార్ట్ చేసేసరికి 6 అట్లా అయిపోయింది. ఇంకా అందరు పిల్లలు కూడా అందరూ కూడా సహాయం చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు. మొత్తం ఆనియన్స్ అవన్నీ కటింగ్ చేసుకుంటాం మేము అందరం కలిసి. స్నేహ ఫ్రెండ్ సర్కిల్ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అయింది అండ్ 9 రోజులు నిత్యాన్నదానం ఎన్ని ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసాం అనేది మొత్తం నేను వీడియో తీశాను. ఆ లింక్ వీడియోలో వచ్చింది, దాన్ని క్లిక్ చేసి చూడండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. అన్నదానం స్టార్ట్ అయిపోయింది, దేవుడికి కూడా పెట్టేసాం అనమాట. అప్పటికే టైం 1 అయిపోయింది స్టార్ట్ అయ్యేసరికి.
ఊరు పోరా మణికంఠ దగ్గర.
సైడ్ అమ్మా.
సైడ్ అమ్మా.
అయ్యయ్యో లేట్ అయిపోయింది, 1:30 అట్లా అయిపోయింది స్టార్ట్ అయ్యేసరికి. చెప్పాను కదా ఫుల్గా జనాలు వచ్చేసారు. మొత్తం చివరి దాకున్నారు అనమాట, అక్కడ దాకున్నారు. రాగిపోయి రాగిపోయి. మొత్తం రైస్ వచ్చేసరికి కింటన్నర వండామన్నమాట. మళ్ళీ ఏమంటే ఒక అరగంట వేసాము, రైస్ అయిపోతుందని చెప్పేసి. ఒక 800 పైనే వచ్చారు, చాలామంది వచ్చారు జనాలు కూడా.
Vinayaka Chavithi 14 రోజులు అయితే ఫుల్ సరదా సరదాగా ఉండిద్ది. మెయిన్ ఈ 9 డేస్ 9 రోజులు నిత్యాన్నదానంగా అయితే ఇంకా చాలామంది వస్తారు, బాగుండిద్ది. టైం ఏమో 3:30 అయింది, ఇంకా వస్తానే ఉన్నారు. బయట ఏమో ఇప్పుడే వర్షం స్టార్ట్ అయింది, ఫుల్ వర్షం పడుతుంది, పెద్ద వర్షమే. నేను చూపిస్తాను, ఆగండి. సారీ ఫ్రెండ్స్, వీడియో మొత్తం తీయలేకపోతున్నాను, ఎందుకంటే వర్షం కూడా ఫుల్గా పడుతుంది. నేను రేపు నుంచి సెకండ్ డే అన్నదానం నుంచి మొత్తం వీడియోస్ తీసి చూపిస్తాను క్లారిటీగా, మొత్తం ఏంటి ఏందనేది. Please like, share and subscribe my YouTube channel. Thank you friends.